బుచ్చి మండలం పోలినాయుడు చెరువు గిరిజన కాలనీ పక్కనే ఉన్న పంట పొలాల్లో అక్రమ గ్రావెల్ తరలిస్తున్నారు. స్థానిక టీడీపీ నాయకుల కనుసన్నల్లోనే ఈ అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. పది ట్రాక్టర్లు ఒక జేసీబీతో అర్ధరాత్రులు రవాణా చేస్తున్నారు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఓ పక్క సేవా కార్యక్రమాలతో కోవూరు నియోజకవర్గంలో దూసుకుపోతుంటే మరోపక్క తెలుగు తమ్ముళ్ల పరిస్థితి ఇలా ఉంది. ఇకనైనా వీళ్ల తీరు మార్చుకోవాలని కోవూరు నియోజకవర్గం ప్రజలు కోరుకుంటున్నారు.
బుచ్చి మండలం పోలినాయుడు చెరువు గిరిజన కాలనీ పక్కనే ఉన్న పంట పొలాల్లో అక్రమ గ్రావెల్ని తరలిస్తున్నారు. స్థానిక టీడీపీ నాయకుల కనుసన్నల్లోనే ఈ అక్రమ గ్రావెల్ రవాణా అవుతోంది. ఇదింత జరుగుతున్నా చూసి చూడనట్టు సంబంధిత అధికారులు వ్యవహరిస్తున్న శైలి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పది ట్రాక్టర్లు ఒక జేసీబీతో అక్రమ గ్రావెల్ తరలిస్తున్న అధికారులు ఎవ్వరూ నోరు మెదపటం లేదు. పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న లేఅవుట్కు వెళ్లి మరీ దర్జాగా అక్రమ గ్రావెల్ని తరలిస్తున్నారు. ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చాడు, సిఐ హామీ ఇచ్చాడు అంటూ అర్ధరాత్రి పదకొండు గంటల తర్వాత గ్రావెల్ తవ్వుకోండని అధికారులు చెప్పినట్టు అక్రమ గ్రావెల్ ముఠ బహిర్గతంగానే చెప్తున్నారు. రాత్రైతే ఓ పక్క అక్రమ ఇసుక, మరో పక్క అక్రమ గ్రావెల్తో తెలుగు తమ్ముళ్ళు రెచ్చిపోతున్నారు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఓ పక్క సేవా కార్యక్రమాలతో కోవూరు నియోజకవర్గంలో దూసుకుపోతుంటే తెలుగు తమ్ముల పరిస్థితి ఇలా ఉంది. ఆమె చేసే సేవా కార్యక్రమాల్లో భాగం పంచుకోకుండా అవినీతిలో కోవూరు నియోజకవర్గానికి మాయని మచ్చగా తయారవుతున్నారు. ఇకనైనా వీళ్ల తీరు మార్చుకోవాలని కోవూరు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు.